ఇక ప్రబోధ సుధాకరం పట్టుకుంటే కనీసం వారం రోజులు 9 రోజులు పడుతుంది. పట్టింది కూడా. ప్రబోధ సుధాకరంలో ఆయన చూపించిన krishna భక్తి. ఒక చోట అంటారు, ఆ చాణూరు ముష్టికులు ఎంత అదృష్టవంతులయ్యా krishna, వాళ్ళు మల్లయుద్ధం నీతో చేశారు, దేవతలకి నీ పాద ధూళి కూడా దుర్లభం, అలాంటిది నీ ఒళ్ళు రాసుకుని రాసుకుని యుద్ధం చేశారు అంటే ఆ చాణూరు ముష్టికులు ఎంత అదృష్టవంతులో అంటూ ప్రబోధ సుధాకరంలో అనుగ్రహ ప్రకరణలో చూపించారు. ప్రేమ రూపమైన భక్తికి శంకరులు ఎవరి దగ్గర తీసిపోతారో చెప్పండి ఇక్కడ. అని శంకరుడు యొక్క ప్రేమ రూప భక్తిని చూస్తూ ఉంటే తదనంతరం వచ్చినటువంటి సంగీతకారులు, ఆళ్వారులు, నయనార్లు వీరందరూ కూడా శంకర భక్తిలో భాగమేగానే మనకు కనబడుతూ ఉంటారు. ఇంకో చోట అంటారు, అయ్యా కృష్ణాని అనుగ్రహం ఎంత గొప్పది, ఇది అనుగ్రహ ప్రకరణం అంటూ ప్రబోధ సుధాకరంలో చెప్తున్నటువంటి గొప్ప అంశం. అనుగ్రహావసరంలో అయముత్తమః అధమః అని కూడా నువ్వు చూడు, ఎవరినైనా అనుగ్రహిస్తావు. ఎలాగో అంటే నీ దగ్గరకు వచ్చి విషమిద్దామని వచ్చిన పూతన్ని ముక్తినిచ్చేసావు. ఇంకా నువ్వే సర్వస్వంగా నీకు అర్పించిన ఆ నిష్కపటమైన గోపకులకు నువ్వు ఎటువంటి ముక్తిని ఇచ్చావు. కానీ ఎవరైనా సరే ఏ విధంగా నిన్ను ఆశ్రయించినప్పటికీ నువ్వు ముక్తినిస్తావు. ఎందుకంటే జగద్గురువులు మొదట అనుగ్రహ భాషణలో చెప్పిన భావానికి దగ్గరగానే ఉంది కదా ఇదే. అనుగ్రహ ప్రకరణంలో చెప్తారు, అనుగ్రహావసరే, అనుగ్రహ సందర్భంలో నువ్వు ఇతడు ఉత్తముడు ఇతడు అధముడని చూడు. ఎలాగూ అంటే లోహ శలాకా నివహే, లోహ శలాకా నివహాహ స్పర్శాస్మని భిద్యమానేపి స్వర్ణత్వమైతి లోహం అన్నారు. ఇక్కడ ఇనప ముక్కలు తీసుకొచ్చి పరుసువుకి ఎలా తగిలించినా అది బంగారంగా చేసేస్తుంది. కోపంగా తగిలించినా బంగారంగా మారుస్తుంది, ప్రేమగా తగిలించినా బంగారంగా మారుస్తుంది. పరుసువేది దాని పనేది. నువ్వు ఇనప ముక్కలు కోపంగా తగిలించు బంగారం చేసేస్తుంది, ప్రేమగా తగిలించు బంగారంగా చేస్తుంది. అదే ప్రేమగా ఆశ్రయించినటువంటి, భక్తిగా ఆశ్రయించిన గోపికలు, గోపకులు, ఉద్ధవుడు, పాండవులు వారికి ఏ ముక్తినిచ్చేవో వైరంతో ఆశ్రయించిన శిశుపాలాదులకి అదే ముక్తినిచ్చాడు, భయంతో ఆశ్రయించిన కంసాదులకి అదే ముక్తినిచ్చాడు, హింసాబుద్ధితో ఆశ్రయించిన పూతనాదులకు కూడా అదే ముక్తినిచ్చాడు అంటూ వ్యాఖ్యానం రాశారండి. krishna భక్తి ఎంత చక్కగా ప్రవహిస్తుందో ప్రబోధ సుధాకరం చూస్తుంటే. ఈరోజు మేము krishna భక్తులమని తిరుగుతూ శంకరుల పేరు చెప్తే చాలు కోపగించుకుని శంకరులు మాయావాది, మిథ్యావాది అని మాట్లాడుతూ శంకర నిందతోనే ప్రారంభిస్తున్న krishna భక్తి సంప్రదాయం ఒకటి ఉంది. వారు సరిగ్గా శంకరులను అర్థం చేసుకోలేదు మనం చెప్పాలి. ఇక్కడ శంకరులు మాయావాది అని నింద చేస్తారు. శంకరులు మాయావాది కాదు, మొదటి మాయావాది krishna పరమాత్మ తెలుసుకోండి. ఇక్కడ మీరు krishna భక్తులు అయితే మాత్రం మొదటి మాయావాది krishna పరమాత్మయే తెలుసుకోండి. నేను సంప్రదాయాల పేర్లు చెప్పట్లేదు ఇక్కడ, అందరికీ తెలిసినవే కనుక నేను చెప్పడం ఎందుకు, లోకం నాకంటే మీకు తెలుసు ఎక్కువగా. ఎక్కడ చెప్పాడు అంటే మాయా శబ్దం భగవద్గీతలో ఎన్ని మార్లు చెప్పాడో పరిశీలించండి. దైవీ ఏషా గుణమయి మమ మాయా దురత్యయ అన్నాడు ఆయన ఇక్కడ. అంటే మాయావాది ఎవడు? ఆయన ఇక్కడ. కనుక మాయ దాటాలంటే నన్ను ఆశ్రయించాలన్నాడు. మాయ దాటిపోతే ఆయనే ఉన్నాడు, కానీ మాయ దాటిపోతే ఉన్నదేది?
మాయ లేనివాడే. కానీ మాయ లేని వాడి గురించే శంకరులు చెప్పారు, కానీ అమాయకుడు శంకరాచార్యులు అని చెప్పారు. ఇక్కడ ఆయనకు మాయ లేదు, ఆయన ఎవడి గురించి చెప్పాడు వాడికి మాయ లేదు. కానీ శంకరులు మాయావాది ఏంటండి బాబు? అయితే krishna పరమాత్మ ఉన్నాడే, ఆయన మాయను దాటిపోయాడు, మాయను కంట్రోల్లో పెట్టుకున్నాడు. అదే మాయకు లొంగిపోతే జీవులు, మాయను లొంగ తీసుకుంటే పరమాత్మ ఆయన ఇక్కడ పరమేశ్వరుడు. ఆ లొంగ తీసుకుని అనేక అవతారాలు చూపించాడు. పుట్టుకే లేనివాడు ఎన్నో రకాలుగా పుట్టాడు. కానీ పుట్టుక లేనివాడు గురించి శంకరులు చెప్తున్నారు. పుట్టుక లేనివాడే ఎన్నో రకాలుగా కలుగుతున్నాడు. నువ్వు ఎన్నో రకాలుగా కలగడాన్ని చూసి సత్యం అనుకుంటున్నావు, ఎన్నో రకాలుగా కలగడాన్ని మాయ చేస్తున్నాడు. ఇన్ని రకాలుగా లేకుండా ఒక్కడిగా ఉండడమే సత్యం. అది ఆయన అసలు రూపం అని చెప్పాడు. ఇదే అద్వైతంలో ఉన్నాడు, మరొకటి కాదు. కనుక భగవంతుడు అసలు రంగు ఏంటో బయటపెట్టాడు ఆయన ఇక్కడ. అసలు రంగు వైష్ణవం అది చూపిస్తున్నాడు ఇక్కడ. అందుకే ఆయన ఎప్పుడు ఆ ఏకమైనటువంటి తత్వమే అది ప్రతిపాదన చేస్తున్నారు ఇక్కడ. దాన్ని ఆయన ప్రబోధ సుధాకరంలో అంత చక్కగా ప్రకటించినటువంటి వాడు ఇటు కొద్ది రూపంలో మనకి షట్పదిలో, షట్పది అంటే 6 శ్లోకాల మహాగ్రంథం. 6 శ్లోకాల మహాగ్రంథం అన్నాను నేను, చిన్న గ్రంథం కాదు అది. భాష్యం రాస్తే మహాగ్రంథమే. మోక్షం పొందడానికి అర్హత కావాలి. అర్హత ఏమిటి? అధికార నిర్ణయం చేస్తున్నారు. మొదట వినయం కలగాలి. వినయం కలగాలి అంటే ఇప్పుడు మనకి విలయం లేదు కనుకే కలగాలని అడుగుతున్నావునా లేదా? వినయం కలగాలి కనుక వినయం లేదు. వినయం లేకపోవడాన్ని ఏమంటారండి? వినయము లేనితనము అనాలి. వినయం లేనితనాన్ని సంస్కృతంలో అవినయం అంటారు ఇక్కడ. కానీ అవినయం అపనయ, నా అవినయాన్ని పోగొట్టు అని అడుగుతున్నారు. ముందు అది కావలసినది. అది మొట్టమొదటి మెట్టు ఆధ్యాత్మిక సాధనలో వినయం కావాలి. కానీ మనకు అవినయం కావలసినంత ఉంది. కానీ అవినయం తొలగించమని అడగాలి. అంటే అధికారం నీకు తెచ్చుకుంటే గానీ మోక్షం రాదు. అధికారం రావాలి అంటే నీ అంతటి నీకు సాధ్యం కాదు. అందుకే భగవంతుడిని ఆశ్రయించి, స్వామి అధికారం సంపాదించుకోవడం నా ప్రయత్నం నేను చేస్తాను, కానీ దయలేనిది అది రాదు. అది తెలుసుకోవాలి ఇక్కడ. అహంకార త్యాగం. అంతేగాని శమము దమము ఉంటే తప్పకుండా ఆధ్యాత్మిక సాధనకి పనికొస్తుంది, నిజమే. కానీ శమము దమం ఉంది కనుక నాకు జ్ఞానం వస్తుందంటే అహంకారం వచ్చేసింది, అవునా లేదా? కనుక ముందు అహంకారం పోవాలి. అహంకారం పోగొట్టుకుంటే కానీ అనుగ్రహం దొరకదు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. అహంకారం అరగదీయడమే ఆధ్యాత్మిక సాధన, మరొకటి కాదు. అహంకారం అరిగిపోవాలి, అహంకారం అరగదీసుకోవాలి. కానీ అహంకారం లేకుండా చేయమని అడగాలి. కనుక నా అహంకారాన్ని పోగొట్టు స్వామి అన్నాడు. అవినయం అపనయ విష్ణు అని ప్రారంభించాడు. ఇంకా అవినయం అనే శబ్దానికి చాలా అర్థాలు ఉన్నాయి. అది తెలిస్తే ఆధ్యాత్మిక సాధనకి చాలా పనికొస్తుంది. పేరుకు విష్ణు స్తోత్రంలా కనబడుతూ మన సాధనకు కావలసిన అంశాలన్నీ 6 శ్లోకాల్లో ఇచ్చేశారు ఆదిశంకరులు. అది మన ప్రమాణ గ్రంథంగా చెప్పుకోవడానికి ఇంకా మనకు 4 రోజులు ఉన్నాయి. కానీ అవినయం అపనయ విష్ణు, వినయం అంటే శిక్షణ అని అర్థం. విద్యా దదాతి వినయం, విన్నారు ఎప్పుడైనా? విద్య వల్ల వినయం వస్తుంది. వినయం అంటే అర్థం, విద్య నేర్చుకోక ముందు నీలో ఎన్నో అవలక్షణాలు ఉన్నాయి. విద్య నేర్చిన తర్వాత అవలక్షణాలు పోయి సులక్షణం వచ్చింది. విద్య వచ్చిన తర్వాత నీకు శిక్షణ వల్ల ఏ సంస్కారం ఏర్పడిందో ఆ సంస్కారం పేరు వినయం.
కనుక స్వామి నాకు అటువంటి సంస్కారం కావాలి, అది కావలసినది. కానీ శిక్షణ, సాధనలో శిక్షణ వల్ల ఒక మనస్సుకు సంస్కారం కావాలి. ఆ సంస్కారం ప్రధానంగా అహంకారాన్ని పోగొట్టుకోవాలి. కానీ అహంకారం, గర్వం ఇవన్నీ కూడా అవినయం అనే భావంలో ఉంటాయి. అవి తొలగాలి స్వామి ముందు అడిగారు. ఎందుకంటే నా ప్రయత్నం నేను చేస్తాను, అది నువ్వే తొలగించు, నువ్వే నాకు ఇంద్రియ నిగ్రహం అని అడుగుతారండి ఎవడైనా? ఆ అడగడంలో కూడా నా ప్రయత్నం నేను చేస్తాను కానీ నీ అనుగ్రహం లేనిది ఇది రాదు అని తెలుసుకోవాలి. ఆ చెప్పడంలో కూడా అహంకారం లేదు చూస్తారు ఇక్కడ, అంత చక్కగా చెప్పారు. అది అవినయ మపనయ విష్ణు. ఇక ఆ తర్వాత అన్నదేంటో రేపు తెలుసుకుందాం. ఆ భగవన్ నామములు ఎంత మధురంగా అందులో భగవత్పాదులు వారు పలుకుతారో చూస్తూ ఆదిశంకరుల విష్ణు భక్తిని ఇక్కడ ప్రతిష్ఠ చేసుకుందాం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.